హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. దీనామవిత్రేవతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ప్రియ భగవద్బంధువులారా, సుందరకాండ పదహారవ సర్గ సీతను గురించి దుఃఖించడం ఇంతవరకు పదమూడు వరకు తెలియజేసినాము. మరల పద్నాలుగు నుండి ప్రారంభించుచున్నాము. రాజ్యం వా త్రిషు లోకేషు సీతా వా జనకాత్మజా త్రైలోక్య రాజ్యం సకలం సీతాయ నాప్నుయాత్ కలాం. ముల్లోకాల ఆధిపత్యం గొప్పదా లేక జనకుని కుమార్తె అయిన సీత గొప్పదా అని అంచనా కడితే మూడు లోకాలపై రాజ్యాధిపత్యం సీతలో పదహారవ పాలుకు కూడా సరితూగదు. యజ్ఞక్షేత్రాన్ని నాగలితో దు దున్నుతున్నప్పుడు పద్మ పరాగాల వంటి మంగళకరాలైన ఆ యజ్ఞభూమిలో పరాగాలచే ఆవృతమైన శరీరంతో భూమిని భేదించుకుని పైకి వచ్చినది. ధర్మశీలుడు మహాత్ముడు మిథిలాధిపతి అయిన జనక మహారాజు కుమార్తె దృఢమైన పాతివ్రత్య వ్రతాన్ని చెక్కు చెదరక పాటిస్తున్నది. అయిన ఆ సీతాదేవి ఖచ్చితంగా ఈమె. గొప్ప పరాక్రమశాలి, గౌరవించదగిన శీలము గలవాడు, యుద్ధంలో వెనుదీయని వాడు అయిన దశరథ మహారాజుకు కీర్తిమంతురాలైన ఈమె పెద్ద కోడలు. సకల ధర్మాలు తెలిసిన వాడు, కృతజ్ఞత గలవాడు, ఆత్మజ్ఞుడు అయిన రాముని ప్రియపత్ని అయిన ఈమె ఇప్పుడు రాక్షస స్త్రీలకు వశవర్తి అయి ఉంది కదా. రాముని ప్రియపత్ని అయిన ఈమె ఇప్పుడు రాక్షస రాక్షస స్త్రీలకు వశవర్తి అయి ఉంది కదా. భర్త పట్ల గల అసామాన్యమైన భర్త పట్ల గల అసామాన్యమైన ప్రేమచే కర్తవ్య నిష్ఠచే ఈమె సకల భోగాలను త్యజించి కష్టాలను ఏమాత్రం లక్షించక నిర్జర అరణ్యానికి వచ్చింది. భర్తను సేవించడంలోనే ఆసక్తి వహించి పండ్లు కందమూలాలు తినడంతోనే సంతృప్తి చెంది రాజభవనంలో నివసించినట్లే సంతోషాన్ని పొందినది. బంగారు మేనిఛాయగలది, సదా దరహాసంతో సంభాషించేది, శోకం అంటే ఏమిటో ఎరుగునది అయిన ఈ సీతాదేవి ఇప్పుడు భరించరాని ఈ యాతనలు అనుభవిస్తున్నది. ఈ సీతాదేవి ఇప్పుడు భరించరాని ఈ యాతనలు అనుభవిస్తున్నది. బాగా దప్పిక కొన్న వాడు చలివేంద్రాన్ని చూడగానే దాని మీద విరుచుకుపడే రీతిలో రావణుడు ఈమెను లోబరుచుకోవడానికి సదా సన్నద్ధుడై ఉన్నాడు. అయినప్పటికీ తన పాతివ్రత్య ధర్మాన్ని లేశమాత్రం కూడా సడలనివ్వకుండా అంటిపెట్టుకొని ఉన్న ఈమె నిజంగా రామ సంయోగానికి అర్హురాలై విరాజిల్లుతోంది. రాజ్యభ్రష్టుడైన రాజు రాజ్యభ్రష్టుడైన రాజు మళ్ళీ తన రాజ్యాన్ని సముపార్జించుకున్నప్పుడు ఎంత సంతోషిస్తాడో ఆ సీతాదేవి ఈ సీతాదేవి మరల లభ్యం అవడం వలన రాముడు కూడా అంతే తప్పక సంతోషిస్తాడు. ఈ సీతాదేవి మరల లభ్యమవ్వడం వలన రాముడు కూడా తప్పక అంతే సంతోషిస్తాడు. తప్పక అంతే సంతోషిస్తాడు. అన్ని కోరికలు సుఖాలు విడచి బంధువులకు దూరమైపోయి ఆమె రామ సమాగమాన్నే చింతన చేస్తూ ఆ ఆశతోనే ప్రాణాలు నిలుపుకుంటున్నది. తన చెంతనే ఉన్న రాక్షస స్త్రీల మీద గాని పుష్పఫల వృక్షాల మీద గాని తన దృష్టి సారించడం లేదు. ఏకాగ్రత చిత్తంతో రాముని మాత్రమే ధ్యానిస్తున్నది. అది నిశ్చయం. స్త్రీలకు సువర్ణరత్న ఖచ్చితమైన ఆభరణాలన్నిటికన్నా భర్తే శ్రేష్టమైన ఆభరణం. భూషణార్హయైన ఈ సీత భర్త అనే ఆభరణం చెంతలేనందున శోభించడం లేదు. సీత ఎడబాటుకు దుఃఖంతో శారీరకంగా క్షీణించిపోకుండా ఉన్నాడంటే సీత ఎడబాటుకు దుఃఖంతో శారీరకంగా క్షీణించిపోకుండా ఉన్నాడంటే ఆ రామప్రభువు ఎవరూ చెయ్య శక్యం కాని పనిని చేస్తున్నాడనే అనుకోవాలి. నల్లని కేశాలు గల పద్మ పత్రాల వంటి కన్నులు గల కేవలం సుఖములే అనుభవింపదగిన ఈమె ఇలా దుఃఖంలో ఉండడం చూస్తే నా మనస్సు క్షోభిస్తోంది.
సహనంలో భూదేవి వంటిది, పద్మాల లాంటి కన్నులు గలది, మునుపు రామలక్ష్మణులచే రక్షించబడినది అయిన ఆ సీత ఇప్పుడు వికృత నేత్రాలున్న రాక్షస స్త్రీల నిర్బంధంలో శింసుపా వృక్ష మూలమున కూర్చుని ఉన్నది. ఎడతెగని కష్ట పరంపరలతో బాధననుభవిస్తున్న ఈ సీత మంచు దెబ్బ తగిలిన తామర పువ్వు వలె శోభను కోల్పోయి మగచక్రవాక పక్షిని ఎడబాసిన ఆడచక్రవాకం మళ్ళీ దీనస్థితిలో ఉంది. పుష్ప భారంచే వంగిన అశోక వృక్షాలు మంచు మంచు తొలగిపోవడంతో వేలాది కిరణాలతో వెన్నెలను కురిపిస్తూ ప్రకాశిస్తున్న చంద్రుడు భర్త ఎడబాటుతో దిగులు చెందుతున్న ఈమె శోకాన్ని రెట్టింపు చేస్తున్నట్లున్నాయి. భర్త ఎడబాటుతో దిగులు చెందుతున్న ఈమె శోకాన్ని రెట్టింపు చేస్తున్నట్లున్నాయి. ఇత్యేవమర్థం కపిరన్వవేక్ష్య సీతేయమిత్యేవ నిశిష్టబుద్ధి సీతేయమిత్యేవ నిశిష్టబుద్ధి సంశ్రిత్య తస్మిన్నిశసాదవృక్షే బలిహరిణామృష బస్తరస్వీ సంశ్రిత్య తస్మిన్నిశ సాదవృక్షే బలిహరిణామృష బస్తరస్వీ. బలిష్ఠుడు, వానరశ్రేష్ఠుడు, వేగశాలి అయిన హనుమంతుడు ఈ రకంగా తనకు తోచిన విషయాలన్నిటినీ కూలంకుషంగా విశ్లేషించుకుని ఈమెను సీతగానే నిశ్చయించుకుని ఆ శింసుపా వృక్షం మీదనే తనను మరుగుపరుచుకొని యథాప్రకారం కూర్చున్నాడు. సుందరకాండ పదహారవ సర్గ సమాప్తం. తదుపరి పదిహేడవ సర్గ వికృత రూపిణి లైన రాక్షస స్త్రీలు. పదిహేడవ సర్గ ప్రారంభించబడు. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సుందరమైనది సుందరకాండ, సుందరమెంతో సుందరము, సుందరమైనది సుందరకాండ, సుందరమెంతో సుందరము, సుందరమైనది సుందరకాండ, సుందరమెంతో సుందరం. ఓం శాంతి శాంతి శాంతి.